డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నాలుగో వార్డులో సీసీ రోడ్డు వేసేందుకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా తొలిసారిగా రామచంద్రపురం పట్టణం నాలుగో వార్డులో ముప్పై లక్షల యాభై వేల నిధులతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. చంద్రబాబు పాలనలో త్వరలో స్వర్ణ Andhra Pradesh లో భాగంగా స్వర్ణ రామచంద్రపురంగా మారుతుందన్నారు.
నమస్కారం. ఈరోజు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత తొలిసారిగా టౌన్లో నాలుగో వార్డు సిసి రోడ్డు సుమారు ముప్పై ముప్పై లక్షల యాభై వేలతో వర్క్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నాది నాలుగు సెంటిమెంటు. అదేవిధంగా ఈ నాలుగో వార్డులో మళ్ళీ అనుకోకుండా ఈ నాలుగో వార్డుతోనే స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మీరు చూడబోతా ఉన్నారు అతి త్వరలో, అంటే ఈ ఐదేళ్ల పాలనలో స్వర్ణ రామచంద్రపురం నియోజకవర్గాన్ని చూడబోతా ఉన్నారు. అటు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు లోకేష్ గారి ఆధ్వర్యంలో స్వర్ణ Andhra Pradesh ను కూడా మీరు త్వరలో చూడబోతా ఉన్నారు.